సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తెలంగాణ తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. సామాన్య ప్రజల కోసం ఆయన పోరాటం చేశారని గుర్తు చేశారు. రంగారెడ్డి జిల్లా గట్టుపల్లి గ్రామంలో సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. పాపన్న మహిళా సాధికార రంగంలో పనిచేశారన్నారు. అలాంటి మహాయోధుడి విగ్రహం స్థాపించుకోవటం గర్వంగా ఉందన్నారు.
పెద్ద పెద్ద కంపెనీలకంతా ల్యాండ్ అలాట్ చేయమంటాను. ఫార్మాసిటీ చేయడం మీకు ఇష్టం లేకపోతే పెద్ద కంపెనీలు, IT కంపెనీలు తీసుకురండి, పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ తీసుకురండి. ఎందుకంటే ఇక్కడ కంపెనీలు వస్తే మా పిల్లలకు ఉపాధి దొరుకుతుంది. అది ఇబ్రాహీంపట్నం కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, మహేశ్వరం కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకున్న పిల్లలకి అందరికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి అట్లాంటి కంపెనీలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఈ ప్రాంతంలో చాలా వరకు కేసీఆర్ గారు నిధులు ఇచ్చారు. ఆ నిధులన్నీ కూడా ప్రతిపక్షంలో ఉన్నామని ఆపేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాంటివి చేయకుండా అన్ని నిధులు కూడా ఇవ్వాలని కోరుతున్నాను. మూడవది, రైతన్నలకు అందరికీ కూడా ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామన్నారు. మాకేమీ రాజకీయాలకు అవకాశం లేదు, ఆస్కారం లేదు, రాజకీయం చెయ్యం కూడా. ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకి, అప్పు తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ చేయాలని.